నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బోర్డు మీద ఆల్రెడీ ధనాధిపతి గురించి రాయటం జరిగింది. అఫ్ కోర్స్ మనం మాట్లాడుకుంటున్నాము. కన్యా రాశి వరకు కూడా చెప్పుకున్నాం.
అవును.
ఏ ఏ రాశికి ఏ ఏ గ్రహం డబ్బులు ఇస్తుంది అనేది డెఫినెట్ గా ఒక ఐడియా ఉంటుంది. మనం చాట్ కనుక చూసుకుంటే బాబు నీకు ఈ గ్రహం ఇస్తుంది, కానీ ఆ గ్రహం ఎక్కడుంది అనేది కూడా అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును. అవును.
సర్వసాధారణంగా ఎట్లా మనం తెలుసుకోవాలి? కానీ ఇప్పుడు కుజుడు డబ్బులు ఇచ్చేవాడైతే ఖచ్చితంగా ఆయన నీచబడినా ఎక్కడ ఎలా ఉన్నా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది కదండి.
అంటే ఇక ఎంతో కొంత ఆయన యొక్క దశ నడుస్తున్నప్పుడు ఇవ్వటం అనేది ఉంటుంది.
అప్పుడు యా అంతర్దశ నడుస్తున్నప్పుడు
అంటే ఇవ్వటం ఉంటుంది. ఒకవేళ సరైన ప్లేస్‌లో లేకపోతే అదే టైంలో పోగొట్టుకోవడమైనా ఉంటుంది.
అలా కూడా ఉంటుంది. ఓ ఓకే, అది తెలుసుకునే ప్రయత్నమే కొంత అవగాహన వస్తుంది అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది.
రెండు ఉంటాయి.
యాక్చువల్ గా లగ్నాల్ని బేస్ చేసుకుని చూడాలి, బట్ లగ్నాలు అనేది తెలియదు కాబట్టి రాశి అని చెప్తున్నాము, చూసుకోండి.
రాసులు చెప్పు. అవును.
రాశి కానీ యాక్చువల్ గా అయితే లగ్నం, తులా లగ్నం, తులా లగ్న జాతకులు లేదా తులా రాశి జాతకులకు ఎవరండి, ఎవరు డబ్బులు ఇస్తారు?
రైట్. రైట్. ఇక్కడ మనము తులా రాశి అంటే కనుక ఇది అవుతుంది అనేది గుర్తుంచుకోండి. యాక్చువల్గా ఎప్పుడైనా కూడా ఎవరైనా సరే ఇది వదిలేయాలి, ఇక్కడి నుంచి బిగిన్ చేసుకోవాలి వాళ్ళు ఎప్పుడు కూడా. ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. ఓకే, అలా లెక్కేసుకోవాలి ఎప్పుడు కూడా.
ఓకే, ఫస్ట్ అది వేయకూడదు.
అంతేగాని ఇది మొదట ఉంది కదా అని చెప్పి దీని నుంచి రాకూడదు ఎవరు కూడా. అంటే జనరల్గా ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకునే క్యూరియాసిటీ కూడా కొంతమందికి ఉంటుంది.
అవును.
సో అలా కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు లేదా వాళ్ళ వాళ్ళ యొక్క విధానంలో వాళ్ళు తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఫస్ట్ ఎప్పుడు కూడా ఇక్కడి నుంచే రాశి బిగిన్ అవుతుంది మొదటిది అనేది కదా. తులారాశికి మీరేం చెప్పారు? రెండో ఇంట్లో కుజుడు అని రాశారు. అంటే ఇది వృశ్చిక రాశి. సో ఈ వృశ్చిక రాశికి అధిపతి ఎవరు?
కుజుడు.
కుజుడు కదా. ఇక్కడ ఈ తులారాశికి ఎవరు డబ్బులు ఇస్తాడు? కుజుడు ఇస్తాడు. కానీ ఇదే కుజుడు ఇక్కడ వీరికి వచ్చేప్పటికి సప్తమంలో ఉన్నాడు యాక్చువల్గా. ఓకే, అంటే కుజు రైట్, ధనాధిపతి ఆయనే, సప్తమాధిపతి కూడా ఆయనే.
సప్తమాధిపతి కూడా ఆయనే.
అంటే ఇక్కడ ఏం చేస్తే ఏం డబ్బు వస్తుంది, లేదా డబ్బు పోతే ఎలా పోతుంది చెప్తున్నాను నేను ఇప్పుడు.
ఓకే అనేది చెప్తున్నారు.
ఓకే, ఇక్కడ కుజుడు ఇస్తాడు కాబట్టి సాధారణంగా కుజుడు ఇవ్వటం అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి ఏదైనా యోగించాలన్నా కూడా సాధ్యమవుతుంది.
తర్వాత శుక్రుడికి వచ్చేప్పటికి ఏంటంటే ఈ లలిత కళలన్నిటికీ కూడా శుక్రుడు అధిపతి అవుతాడు. సో సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళకి ధన సంపాదన అనేది కుజుడు వల్ల కూడా రావటం. అంటే ఇక్కడ నాకు ఏమంటాం, నటించగలిగేది నేను ఇంట్లో కూర్చుని అంతైనా నటించగలను, కానీ బయట నేను ధైర్యంగా ప్రదర్శించాలి అంటే కనుక కుజుడు సపోర్ట్ ఉండాలి.
ఓ ఓకే, ఆర్టిస్టులకైతే కుజుడే సపోర్ట్
సో కంపల్సరీ, ఎందుకంటే కుజుడు ఉంటేనే డెలిబరేట్గా వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ని బయట పెట్టగలుగుతారు ధైర్యంగా.
ధైర్యంగా.
ఎందుకంటే కుజుడు అందరిలోకి యాగ్రెసివ్, ఆ యాగ్రెసివ్ అనేది మన యొక్క కళలో ఉండొచ్చు, మాటల్లో ఉండొచ్చు, అవి వేరే విషయం. కానీ మన దగ్గర ఉండే ఏదైనా సరే ఒక శక్తి సామర్థ్యం ఏదన్నప్పటికీ కూడా అది ప్రస్ఫుటంగా 10 మందికి తెలియాలి అంటే కనుక ఆ విద్యని కుజుడే ఇస్తాడు, ఆ బలం, నైతిక బలం. సో అందుకని ఇక్కడ కవులు, కళాకారులు ఎవరైనా సరే ఏ టాలెంట్ ఉన్నా కూడా దాన్ని ప్రస్ఫుటంగా బహిర్గతం చేసుకుని సంపాదించాలి అన్నా కూడా సాధ్యమవుతుంది. కానీ ఎప్పుడైతే ఇదే శుక్రుడు వల్ల ఇబ్బంది ఏంటి అంటే కనుక సాధారణంగా శుక్రుడు ఎవరైనా సరే వాళ్ళ యొక్క అధిపతి ఎవరైతే రాశ్యాధిపతి కదా లేదా లగ్నాధిపతి, వాళ్ళకి జనరల్గా ఈ భౌతిక సుఖాల మీద చాలా కోరిక ఉంటుంది, లగ్జరీస్ లైఫ్.
ఓ
సో ఆ లగ్జరీస్ యొక్క మోజులో పడి డబ్బును పాడు చేసుకునేది కూడా వీళ్ళే ఉంటారు.
ఆ పరిస్థితి ఉంటుంది.
సో ముఖ్యంగా అనేక మంది, ఎక్కువ మంది మనం ఏమంటాం సినిమా కళాకారులు అందరూ కూడా దీంట్లోనే ఎక్కువ తులా లగ్నంలో పుడతారు. వృషభ లగ్నం కంటే కూడా వృషభ లగ్నంలో ఏమో ఎక్కువ రాజకీయ నాయకులు అలాంటి వాళ్ళు పుడతారు.
ఓ
తులా లగ్నంలో అంటే రెండు శుక్రుడే, కానీ అయినప్పటికీ కూడా దీంట్లో ఏమో ఎక్కువగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళందరూ వృషభ లగ్నంలో ఉంటే ఈ టాలెంట్, వ్యక్తిగత టాలెంట్లో ఉండే వాళ్ళందరూ కూడా అంటే నటులు అవ్వచ్చు, దర్శకులు అవ్వచ్చు, అలా ఎవరైనా సరే వాళ్ళు ఎక్కువగా తులా రాశిలో పుడతారు.
అవును,
ఈ తులా రాశిలో పుట్టిన వాళ్ళు అందుకని ఇక్కడ ఈ లగ్జరీ లైఫ్ అనేది దానికోసం పాడు చేసుకోవటం అనేది ఉంటుంది,
డబ్బులు పోగొట్టుకోవడము, డబ్బులు ఎక్కువ ఖర్చు చేసేయటము.
ఖర్చు చేయటం అనేది. తర్వాత ఇక్కడికి వచ్చేవాడికి మనం మళ్ళీ ఏడో ఇల్లు అని చెప్పుకున్నాం. ఈ ఏడో ఇల్లు అనేది ఏమవుతుంది, వ్యాపారం కూడా, భార్యతో పాటు అది వ్యాపార స్థానం కూడా. సో అందుకని వ్యాపారాల్లో పెట్టి, అంటే కుజుడు పొజిషన్ కనుక జాతకాల్లో సరిగ్గా లేకపోతే వ్యాపారాల జోలికి వెళ్ళి పాడు చేసుకోవచ్చు.
ఓ
సో అందుకని ఇక్కడ ఏంటంటే కుజుడు కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే షార్ట్ టెంపర్తో ఖర్చు పెట్టుకోవటం అనేది కుజుడు యొక్క విధానం, అంటే క్షణికావేశానికి లోనే. అంటే ఇప్పుడు నాకు నిజానికి మామూలుగా ఎలా ఉన్నా నడుస్తుంది ఇల్లు, కానీ గబుక్కు నేను ఎప్పుడో సినిమా ఛాన్సులు వస్తాయేమో అని చెప్పి ఇప్పటి నుంచే నేను మహర్బానీ కోసం ఐఫోన్ కొనుక్కుంటే,
ఐఫోన్ కొనుక్కుని బట్టలు కొనేసుకుని.
సో అది కనుక అది మనకి పూర్తిగా చేతుల్లోకి వచ్చిన తర్వాత మనం ఖర్చు పెట్టుకోవడంలో ఒక అర్థం ఉంది.
రైట్.
సో ఎక్కడ మబ్బుల్లో చూసి ముంత వలక పోసుకుంటే ఉపయోగం ఉండదు. సో అందుకని ఆ రకంగా వీళ్ళు జాగ్రత్త తీసుకుంటే కనుక ఖచ్చితంగా మేలు జరగటం అనేది అయితే ఉంటుంది. కనుక ఇక్కడ మనం కుజుడు అని చెప్తున్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా వీళ్ళు ఆరాధన చేయటం అనేది ఉంటుంది.
ఆరాధన.
తర్వాత ఇదే కుజుడు వీళ్ళకి ఇన్ కేసు ఎక్కడుంటే ఎక్కువగా ఉపయోగపడతాడు అనేది సో ముఖ్యంగా ఇక్కడ లాభస్థానం అనేది సింహక్షేత్రంలో పడుతుంది. సింహం కూడా మరి ఇంకొక అగ్నిగ్రహం. సో అగ్నిగ్రహం అగ్ని ఇంట్లో ఉంటే ఉష్ణం ఉష్ణేన శీతలహ అన్నారు.
ఓ, <laughs> బ్యాలెన్స్ అయిపోతుందా?
సో అక్కడ బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
పైగా ఇక్కడ మిత్రక్షేత్రం, ఇది లాభక్షేత్రం. సో ఖచ్చితంగా మంచిగా సంపాదించుకోవడానికి అయితే ఉంటుంది కనుక ఇది లాభస్థానం అనేది కూడా చాలా మంచిది. తర్వాత దుష్టగ్రహాలకి ఎప్పుడు కూడా ఆరో ఇల్లు కూడా మంచిది అవుతుంది.
మంచిది.
సో ఇక్కడ గురుడు క్షేత్రం వచ్చింది. సో గురుడు కుజుడు కూడా మంచి కాంబినేషన్. సో గురువు క్షేత్రంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా అణిగిమణిగి ఉండే స్వభావం వస్తుంది,
అవునా? గురువు కంట్రోల్ చేస్తూ ఉంటాడా?
కంట్రోల్ చేస్తాడు. అంటే విచక్షణ జ్ఞానం ఇస్తాడు. విచక్షణ జ్ఞానం ఎప్పుడు వస్తుందో కంట్రోల్ వస్తుంది.
Yeah, true.
So అందుకని ఇక్కడ గురువు క్షేత్రంలో ఉన్నా కూడా మంచి విశేషమైన యోగం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒకసారి ఇందాక చెప్పుకున్న ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో అక్కడ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆరో ఇల్లు అనేది service place.
Yeah, daily life కూడా.
so అందుకని అక్కడ మనకి బ్రహ్మాండంగా ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది.
Yeah, correct.
కనుక ఇక్కడ మీనంలో ఉన్న లేదా సింహంలో ఉన్న చాలా మంచిగా ఉంటుంది.
Right sir, వీళ్ళకి బాగుంటుంది.
తర్వాత మళ్ళీ మూడో ఇల్లు కూడా ఉపయోగం ఉంటుంది. అంటే ఇక్కడ మూడో ఇల్లు అనేది ఏంటంటే ఇక్కడ కూడా గురువు క్షేత్రమే. ఈ మూడో ఇంటో కుజుడు ఉంటే లాభం ఏంటంటే ధనానికి అధిపతికి ఇది వృద్ధిస్థానం, అంటే ఇక్కడ నుంచి అది రెండో ఇల్లు అవుతుంది.
వృద్ధి
తర్వాత రెండోది ఏంటంటే మూడో ఇంటో కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి.
అవుతుంది. ఓ ఓకే,
అంటే మాటలు అమ్ముకుని చేసే వృత్తులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది.
రైట్.
కనుక 3, 6, 11 చాలా అద్భుతమైన ప్లేస్.
ఓకే, బాగోని ప్లేసులు మరి ఎక్కడున్నాడు కుజుడు?
సో బాగోని ప్లేస్లు అంటే కనుక చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా అది అష్టమ స్థానమే అవుతుంది అక్కడ. సో ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా సరే వ్యసనాలకు లోనయ్యి ఖర్చు పెట్టుకోవటం అనేది, లేదా ఆ వ్యసనాల వల్ల రోగాలు వచ్చి వాటికి ఖర్చు పెట్టుకోవటం అనేది ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ అదే శుక్రస్థానం అవుతుంది.
అందుకని ఆ అష్టమంలో శుక్రుడు ఉండకూడదు.
ఉండకూడదు.
సో అది మంచి ప్లేస్ కాదు. తర్వాత ఇక్కడ మళ్ళీ తొమ్మిదో ఇల్లు కూడా మంచి ప్లేస్ కాదు. అంటే భార్య వల్ల, అంటే ఇది పరస్పర శత్రువుల ప్లేస్ కదా.
లక్ష్మీ స్థానం కదా, అయినా మంచిది కాదా? ఓ ఓకే,
సో బుధుడి చేతుల్లో ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో ఇబ్బంది. సో కుజుడు బుధులకి ఖచ్చితంగా పడదు ఒకటి.
కుజ బుధులకి పడదు. పడదు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ భార్య ద్వారా కోర్టు సమస్యలు ఎదురవుతాయి.
అబ్బా,
సో అంటే మనం ఎక్కువగా భార్యకి భరణం చెల్లించవలసి రావటం అలాంటివి వస్తాయి.
అలాంటివి
సో అందుకని ఆడవాళ్ళ మూలకంగా ఇబ్బందులు, దానివల్ల నష్టాలు అన్నది తొమ్మిదో ఇంట్లో. తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉన్నాడు అంటే పైగా బుధక్షేత్రంలో ఈ తులా లగ్నానికి ఉన్నాడంటే ఖచ్చితంగా ఏవో రకమైన కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది.
రైట్.
సో అందుకని ఇది మంచి ప్లేస్ కాదు. ఇక్కడ ఏదైనా కొంతవరకు ఏదైనా మంచి జరగాలి అంటే కనుక ఇక్కడ మిథునంలో ఒక మృగశిర నక్షత్రం అనేది ఉంటుంది.
అవును,
ఆ మృగశిర నక్షత్రంలో పొరపాటున కుజుడు ఉంటే కొంతవరకు మంచి జరుగుతుంది.
ఓకే,
ఇంకా మిగతావి ఎక్కడున్నా కానీ అటు రాహు ఆరుద్ర నక్షత్రంలో ఉన్న, పునర్వసు నక్షత్రంలో ఉన్న చాలా ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఇక్కడ ఉండడం అనేది కూడా అంత మంచిది కాదు.
మంచిది. దశమ స్థానంలో అండి
దశమ స్థానంలో మళ్ళీ పర్వాలేదు.
పర్వాలేదు. చంద్రుడు ఇట్లా మరి నీచబడతాడు కదా అక్కడ,
చంద్రుడు నీచపడినప్పటికీ కూడా అంటే బలం తక్కువ ఉన్నా కూడా మనకి నెగిటివ్ కాదు, బెటర్.
బెటర్, కొంచెం బెటర్.
ఖచ్చితంగా ఈ రెండు కూడా మంచి ప్లేస్లే. పదో ఇల్లు అది. సో బాగా చెడు ఏది అంటే కనుక అది రెండో ఇల్లు కూడా పర్వాలేదు, ఎందుకంటే స్వక్షేత్రం కాబట్టి ఇబ్బంది లేదు.
స్వక్షేత్రం కాబట్టి శనింట్లో
సో ఎప్పుడు ఇబ్బంది వస్తుంది అంటే కనుక ఐదో ఇంట్లో మళ్ళీ మంచిది కాదు.
సో ఐదో ఇంట్లో ఉంటే ఇక్కడ ధనానికే కాకుండా ఒక్కోసారి గర్భస్రావాలు అలాంటివి జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
అమ్మో.
సో అందుకని దాని రూపేణ ఖర్చు పెట్టడం అంటే సంతాన సమస్యలు, ఆ సంతాన సమస్యల కోసం డబ్బు ఖర్చు పెట్టుకురావటం.
రైట్. నాలుగో ఇల్లండి
సో 4 ఏళ్ళు మిశ్రమ ఫలితాలు ఉండడం అనేది ఉంటుంది. ఒక్కోసారి అదృష్టం బసాతు అంటే ఇక్కడ వచ్చేప్పటికి కుజుడి సొంత నక్షత్రం ఉంటుంది, ధనిష్ట నక్షత్రం.
ఇందులో ఉచ్చపోతాడు కదా అక్కడ
మోక్ష పొందటం అంటే ఆయన సొంత నక్షత్రం ధనిష్ట నక్షత్రం.
ఉంది ఉంది.
సో ఆ ధనిష్ట నక్షత్రం ఉండి పైగా అది మళ్ళీ నాలుగో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ధనిష్ట నాలుగో అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాడు అనుకోండి. బట్ ఆ ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే రెండో పాదంలో కన్నా ఒకటో పాదంలో ఉంటే కొద్దిగా మంచి జరగటం అనేది ఉంటుంది.
ఓకే ఓకే
సో అప్పుడు ఏమవుతుంది అంటే కనుక భూములు, స్థలాలు, ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ జరుగుతుంది.
రైట్. అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డెఫినెట్ గా ఒక అవగాహన ఖచ్చితంగా తీసుకొస్తుంది ఈ తులా లగ్నం వారికి లేదా తులా రాశి వారికి. రైట్ అండి, thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే.